హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చామ్ అక్కడ అన్ని నలుగు పెట్టడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక అప్పుడే రమాదేవి వాళ్ళ అన్న భార్య ఉంటుంది కదా, వాళ్ళ వదిన అక్కడికి వస్తుంది. వచ్చి ఏంటి ఇంత లేట్గా చేస్తున్నారు, ఇవి చేసేది ఇలాగేనా, అక్కడ ఇది పెట్టు అక్కడ ఇది పెట్టు అని అంటూ ఉంటే, అమ్మ మేము కరెక్ట్గానే చేసాము, ఇప్పుడు నేను చేసింది చాలా బాగుంది, మీరేమీ చేయొద్దు అని అంటూ ఉంటే, ఏంటి నేను చెప్పిన దానికి ఎదురు చెప్తావా నువ్వు అని అంటూ తిడుతూ ఉంటుంది. అప్పుడే చంద్రిక అక్కడికి వస్తుంది. ఏం చేస్తున్నారు మీరు అని అంటూ చంద్రిక అంటే, చూడు ఇదిగో ఇవన్నీ నేనే ఏర్పాటు చేయించాను, దగ్గరుండి మరీ చేయించాను తెలుసా అని అంటూ తను చెప్తుంది. అప్పుడు చామంతి అది విన్న స ఆ మాట వినేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక నేను ఇదంతా చేయించాను అని చెప్పటంతో అప్పుడు లేంటి నువ్వు నీ పేరు చెప్పుకుంటున్నావు, ఇదంతా నేను చేయించాను, ఇది మా ఊర్లలో ఎలా చేస్తారో ఆ రకంగా అంతా రెడీ చేశాను, నేను నలుగు పెట్టి స్నానం చేయించడానికి ఎలాగైతే సిద్ధం చేస్తారో అలా చేశాను నేను, నువ్వు నీ పేరు చెప్పుకుంటావేంటి అని అంటూ ఉంటే, ఏంటి నేను చెప్పటం వల్లే నువ్వు ఇలా చేసావు అని అంటూ ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. అప్పుడే చంద్రిక ఇలా అంటుంది, మీరు ఇద్దట్లో ఎవరు చేసినా సరే అమ్మగారికి ఇది ఇలా చేయటం మాత్రం నచ్చదు అని అంటూ చంద్రిక చెప్తుంది. అవునా, ఎందుకు నచ్చదు అని అంటూ అడిగితే, తనకి ఇలాంటివి నచ్చదు, ఆల్రెడీ పెద్ద పెద్ద వాళ్ళని బ్యూటీషియన్స్ని పిలిపించుకుంటుంది, వాళ్ళ చేత చేయించుకుంటుంది అమ్మగారు అని అంటూ చంద్రిక చెప్తుంది. ఇక అప్పుడే చామంతి అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రమాదేవిని ఇంకా అక్కడ కూర్చోపెడతారు. రమాదేవి ఇంకా పెడిక్యూర్ మెనిక్యూర్ అన్నీ చేయటం కోసం అన్నీ రెడీ చేస్తారు. ఇంకా మొత్తం డ్రెస్ చేంజ్ చేసేసి తన చేతులు కాళ్ళు అన్నీ క్లీన్ చేస్తూ ఉంటారు. మొత్తం అంతా ఫేషియల్ అంతా అందరూ ఒక ఐదారుగురు చుట్టూ ఉండి అన్నీ చేస్తూ ఉంటారు రమాదేవికి. రమాదేవి అలా చూస్తూ హాయిగా పడుకొని ఉంటుంది. అందరూ అలా చేస్తూ ఉంటే చామంతి చంద్రిక ఇద్దరు అక్కడికి వస్తారు. చంద్రిక వచ్చి చాటుగా చూస్తూ ఉంటే చామంతి వచ్చి అలా చంద్రిక వెనకాల దాక్కుని చూస్తూ ఉంటుంది. ఇద్దరు అలా చూస్తూ ఉంటే ఇంకప్పుడు చామంతి రమాదేవికి అంతమంది సేవలు చేస్తూ ఉంటే అదంతా చూసి షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చామంతి చంద్రిక ఇద్దరు అక్కడ ఉండటం రమాదేవి చూడదు. ఇంకప్పుడు రమాదేవి అలా చేస్తూ ఉన్నప్పుడే సడన్గా తనకి మంటగా అనిపించేస్తుంది. ఇంకా ఫేస్ మీద నుంచి అన్నీ తీయించేసి ఇలా అంటూ ఉంటుంది, మంటగా ఉందేంటి, ఏం చేశారు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఇవన్నీ ఫారిన్ నుంచి తెప్పించిన క్రీమ్సే మేడం అని అంటూ వాళ్ళు చెప్తారు. చెప్పేసరికి ఫారిన్ నుంచి తెప్పించిన క్రీమ్సా, అసలు ఇంత దారుణంగా మండుతుందేంటి నాకు అని రమాదేవి అంటుంది. అలా అనేసి వెంటనే ఇవన్నీ తుడిచేయండి, వెంటనే క్లీన్ చేయండి, నాకు చల్లబడాలి అని రమాదేవి అంటుంది. అలా అనేసరికి సరే మేడం అని చెప్పి తొందర తొందరగా క్లీన్ చేస్తారు. ఇక తడి బట్ట ఇలా ఫేస్ మీద వేస్తారు. వేసినప్పుడు ఆ మంట తగ్గకపోవడంతో రమాదేవి ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. ఆ ఫేస్కున్న బట్టని తీసేసి అద్దంలో చూసుకునేసరికి ఫేస్ అంతా రెడ్గా మచ్చలు మచ్చలుగా అయిపోతుంది. అలా చూసుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఏం చేశారు మీరు, అసలు ఏంటి క్రీమ్స్ ఏంటి, అసలు ఏం చేశారు, నా మొహం అంతా మండిపోయి ఇలా మచ్చలు వచ్చేసాయి, అసలు ఏం చేస్తున్నారు మీరు అని గట్టి గట్టిగా వాళ్ళ మీద అరుస్తూ ఉంటే వాళ్ళు భయపడుతూ మేము మంచి ప్రోడక్ట్స్ తెప్పించాం మేడం, మీరు చెప్పినట్టు వేరే దేశం నుంచి తెప్పించాము అని వాళ్ళు చెప్తూ భయం భయంగా అలా నిలబడి ఉంటారు. ఇక అప్పుడే చామంతి అలా చూస్తూ ఉంటుంది కదా. ఇక వెంటనే చామంతి అక్కడ నుంచి లోపలికి కిచెన్లోకి పారిపోతుంది. పసుపు తీసుకొని ఫాస్ట్గా వచ్చేస్తుంది. రమాదేవి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేసి తన మొహానికి ఇలా రాస్తుంది చామంతి పసుపుని. అప్పుడే అక్కడికి రమాదేవి భర్త వచ్చేసి అంతకుముందు చామంతి రాకముందే తిడుతూ ఉంటాడు. ఏంటి రమాదేవి ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, ఇలాంటివి అన్నీ పెట్టుకోవటం ఇదంతా అవసరమా రమాదేవి అంటే, ఏ మీరెందుకు నా అందం గురించి చెప్తున్నారు, నేను అందంగా కనిపించటం మీకు ఇష్టం లేదా, అంటే నాకు వయసు అయిపోయిందని మీరు నన్ను గుర్తు చేస్తున్నారా, ఇంత పెద్ద పిల్లలు ఉన్నారు ఇప్పుడు ఇవన్నీ నీకెందుకు అంటున్నారా అని అంటూ రమాదేవి అంటుంది. అది కాదు రమాదేవి, నువ్వు ఆల్రెడీ చాలా అందంగా ఉన్నావు, ఇంత బాగున్న నువ్వు మళ్ళీ ఇవన్నీ చేయించుకోవటం అవసరమా అని రమాదేవి భర్త అంటూ ఉంటాడు. మీరు చెప్పాల్సినవి ఎవరితో చెప్పాలో వాళ్ళకి చెప్పండి, వాళ్ళు వింటారు, నేను కాదు అని అంటూ చంద్రికను చూసి అంటుంది. అప్పుడు చంద్రిక అలా చూస్తూ ఉంటుంది సైలెంట్గా. చంద్రిక చూస్తూనే రమాదేవి అంటుంది, ఎవరో చెప్తే వింటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పు, నేను వినను అని రమాదేవి అంటుంది. ఇంకా అప్పుడే తను అలా మంటతో ఏదో ఒకటి చేయండి అని అంటూ ఉండగానే చామంతి పరిగెత్తుకొచ్చేసి పసుపు రాస్తుంది. ఇంకా అప్పుడు చామంతిని లాగి పెట్టి కొడుతుంది రమాదేవి. ఆఫ్టర్ ఆల్ పని దానివి, నా మొహాన్ని నన్ను ముట్టుకుంటావా అని అరుస్తుంది. ఇంకా అప్పుడే అరిచేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఇంక తను కొట్టడంతో బాధగా అలా చూస్తూ ఉంటుంది చామంతి.
తను అలా
అప్పుడే రమాదేవి భర్త ఇలా అంటాడు, ఏంటి రమాదేవి ఎందుకు నువ్వు తనని కొట్టావు, అసలు తను ఏం చేసిందో నీకు తెలుసా అని అంటే సీరియస్గా చూస్తూ ఏం చేసినా సరే నా మొహాన్ని ముట్టుకుంటుందా, దానికి ఎంత ధైర్యం అని అంటే ఇంకా ఒక్కసారి అద్దం చూసి తీసుకొని చూసుకొని ఫేస్ని అని అంటాడు. అప్పుడు అద్దంలో చూసుకుంటే ఇంకా అప్పుడు ఎంతో మంటగా ఉంటుంది కదా, పసుపు రాస్తుంది చామంతి. ఆ పసుపు అంటిన చోట మంట తగ్గుతుంది. అప్పుడు అద్దంలో అది చూసుకొని సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అది తను నీకు చేసిన హెల్ప్, నువ్వు అడగకపోయినా నీకు మంటగా ఉందని చెప్పి పసుపు తీసుకొచ్చి రాసింది. నాటు ఆయుర్వేద మా మెడిసిన్ ట్రీట్మెంట్ చేస్తుంది, అయినా నీకు అది కూడా జ్ఞానం లేదా, నువ్వు ఎందుకు అలా నోరు పారేసుకుంటావు అని అనేసరికి ఇక అప్పుడే రమాదేవి సీరియస్గా చూస్తూ ఇలాంటివి నాకు నచ్చవని తెలుసు కదా, ఎందుకు ఇలాంటివి చేయటం అక్కర్లేదు అంటే రేపు ఈరోజు నీకు వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. అయితే నువ్వు అది జరుపుకోవాలి అంటే ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్టు చేస్తేనే నీ ఫేస్ మంచిగా అవుతుంది, లేదంటే ఏ దేశం వెళ్ళినా నీ ఫేస్ ఇప్పుడుకి మంచి కాదు అని అంటే ఇంకా అప్పుడే రమాదేవి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, నువ్వు ఏం చేయాలో అది చేసే అమ్మ, ఆయుర్వేదం మందులతో ఏ నువ్వు ఎలా చేయాలో అలా చేసే అంటే చామంతి చూస్తూ భయపడుతూ అమ్మో అమ్మ కొట్టేస్తారు వద్దు అని అంటే ఏమీ కొట్టదులే నేను చెప్తున్నాను కదా చెయ్యు అని అంటే చామంతి రమాదేవి వైపు చూస్తే రమాదేవి కూడా తనకి ట్రీట్మెంట్ చేయించుకోవటం ఇష్టం ఉంటుంది కాబట్టి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఫేస్కి మొత్తం అంతా పసుపు రాస్తుంది. పసుపు రాసి మొత్తం అంతా కాసేపు తర్వాత క్లీన్ చేస్తుంది. ఆ తర్వాత ఇంకా రమాదేవి అద్దంలో చూసుకుంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంతకుముందు ఇంతింత పెద్ద మచ్చలు రెడ్గా వస్తాయి, అవన్నీ పోయి చాలా బాగా తయారవుతుంది, అలా అందంగా కనిపిస్తుంది. ఇంకా ఆ తర్వాత రమాదేవి అలా చూసుకొని హాయిగా ఫీల్ అవుతుంది. చూసావా రమాదేవి, కొంచెం సేపట్లో ఆ అమ్మాయి నీ మొహాన్ని ఎలా చేసిందో అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రమాదేవి సీరియస్గానే చూస్తూ ఉంటుంది. ఇంకా చామంతి వైపు కొంచెం వచ్చేస్తుంది మంచిగా. అప్పుడు మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, మొత్తం మంచిగా చేయమ్మా, ఇంకేమైనా ఉందేమో చేయు అని అంటూ రమాదేవి భర్త చెప్తే సరే అనేసి మళ్ళీ తనకి కొంచెం హెల్ప్ చేస్తుంది. అలా చేసిన తర్వాత రమాదేవి అంతా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా చామంతి అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. రమాదేవి వాళ్ళ వదిన గట్టి గట్టిగా అరుస్తూ చామంతి వాళ్ళ అమ్మని తిడుతూ ఉంటుంది. ఏంటే బెబ్బెబ్బే అంటున్నావు, మాటలు రావా నీకు, నటిస్తున్నావే అని ఇలా తిడుతూ అరుస్తూ ఉంటుంది. ఇలా కొట్టబోయేసరికి అప్పుడే వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చేసి కోపంగా అరుస్తుంది, ఏంటే ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి. ఇంకా నేనేం చేశాను, నేనేం చేయట్లేదు అని అంటూ ఉంటే నువ్వు ఏమీ చేయలేదా, ఎందుకు చేయలేదే, మూగతనంలో నటిస్తున్నావు కదా అని అరుస్తూ ఉంటాడు కదా. ఇంకా వాళ్ళ అమ్మ వచ్చి తిడుతుంది, అలా ఎందుకు చేస్తున్నావు అన్ తను నిజంగానే మూగది అంటే ఓ ఇది నిజంగానే మూగదా అని అంటూ అయినా వీళ్ళని ఎలా ఉంచాలో అలా ఉంచాలమ్మా అని తిడుతూ ఉంటే ఏంటే అలా మాట్లాడతావు, తను పని చేసుకుంటూ బతుకుతుంది, నీ పని పాట లేని వాళ్ళని అనాలి అని వాళ్ళ అమ్మ తిడుతుంది. ఇంకా అప్పుడే అక్కడికి చామంతి వచ్చి ఆ గొడవ చూసి బాధపడుతుంది. బయటికి వెళ్ళి కూర్చుంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజావారు రా అమ్మ రాణివారు ఇద్దరు వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు ఇలాంటి బుద్ధి లేదు, వాళ్ళు ఎంత మంచి వాళ్ళు, వీళ్ళేమో అసలు ఆలోచన లేకుండా ప్రవర్తిస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఎవరు అసలు అంత మంచి మహారాజు మహారాణి రాణమ్మ గారు ఎంత మంచి వాళ్ళు అని గుర్తు తెచ్చుకుంటే ఇంకా అప్పుడే చ చామంతిని మంచిగా చీర కట్టుకొని నగలన్నీ వేసుకొని రెడీ చేస్తే ఇంకా ఆడకొచ్చి కూర్చునేసరికి రాణిగారు ఇంకా తనకి దిష్టి చుక్కబట్టి ప్రేమగా చూసుకుంటుంది కదా. ఆ రోజులన్నీ గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే చామంతి రాజ్ రాణి వారితో ఎలా ఉంటుంది, తను ఎంత ప్రేమగా మాట్లాడుతుంది అవన్నీ గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా గుర్తు.
చామంతి కూడా పెళ్లి కూతురులాగా రెడీ అయిపోయి తన ముందు కూర్చుంటే దిష్టి చుక్క పెట్టి ఎంత ప్రేమగా చూసుకుంటుంది కదా. అవన్నీ గుర్తు తెచ్చుకొని వాళ్ళు డబ్బున్న వాళ్ళే, వీళ్ళు డబ్బున్న వాళ్ళే, వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారో తెలియట్లేదు అని బాధపడుతుంది. ఇంకా ఆ తర్వాత ఇంక అక్కడ నుంచి అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ప్రేమ్ అక్కడికి చాలా అందంగా రెడీ అయిపోయి సూట్ వేసుకొని అక్కడికి వచ్చేస్తాడు. ప్రేమ్ వచ్చి చాలా స్మార్ట్గా కనిపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఈ చామి ఎక్కడుంది, నన్ను ఈ సూట్లో చూస్తే ఏమనుకుంటుందో వెళ్ళి చూడాలి అని ప్రేమ్ అక్కడికి వస్తాడు. వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఇంకా చామ్ అని అంటూ చూస్తాడు, నిలబడి చూస్తాడు. ఇంకా అప్పుడు చామంతి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అమ్మో నీకు ఈ డ్రెస్ ఎక్కడిది, చాలా బాగున్నావు డ్రైవర్ బాబు ఇందులో అని చామ్ అంటుంది. రా రా కూర్చో అని అంటే ఇంకా ప్రేమ్ చామ్ పక్కన కూర్చుంటాడు. ఏంటి డ్రైవర్ బాబు మీరు ఈ డ్రెస్లో చాలా బాగున్నారు, కానీ ఈ డ్రెస్ మీకు ఎక్కడిది అని అంటూ చామ్ అడుగుతుంది. ఈ డ్రెస్సా, ఈ డ్రెస్ నాకు ఎవరిచ్చారో చెప్పుకో అని అంటే, ఈ డ్రెస్ మీకు అరుణ్ బాబు ఇచ్చాడా, ఇంతకుముందు అరుణ్ బాబు కూడా ఇలాంటి డ్రెస్ వేసుకోవటం నేను చూశాను అని అంటే, లేదు అరుణ్ బాబు ఇవ్వలేదు నాకు అంటే, మరి ఇంకెవరిచ్చారు, అయినా నీకు ఇంత కొత్త సూటు ఇంత పెద్ద సూటు ఎందుకు ఇచ్చారు నీకు అని అడుగుతూ ఉంటే, నాకెవరిచ్చారో తెలుసా, చిన్నబాబు ఇచ్చాడు అని అంటూ ప్రేమ్ చెప్తే, అవునా చిన్నబాబా, అసలు ఆయన ఇప్పుడు ఉన్నారా ఇంట్లో అంటే అవును అని చెప్తే, అయితే మరి నువ్వెందుకు వేసుకున్నావు, తను వేసుకోవాలి కదా అంటే, వాడు ఒక తిక్కలోడని ముందే చెప్పాను కదా, వాడికి వేసుకోవటం ఇష్టం లేదంట, అందుకనే వాడు వేసుకోలేదు, నేను వేసుకున్నాను అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా చామంతి అంటుంది, ఏది ఏమైనా డ్రైవర్ బాబు ఈ డ్రెస్లో మీరు చాలా బాగున్నారు, కొరుకు తినే ఆపిల్ పండులా ఉన్నారు, అసలు ఎంత అందంగా ఉన్నారు అని పొగిడేస్తూ ఉంటే, ఇంకా అప్పుడే ఏంటి ఏం చెప్తున్నావు అని అర్థం కాక అడిగితే, అబ్బా నీ బట్టతల బుర్రకి ఏమీ అర్థం కాదు అని చామంతి అంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ అలా చూసి నవ్వుతూ ఉంటాడు. ఇంకా నిజంగా నేను ఇంట్లో బాగున్నానా అంటే చాలా అందంగా ఉన్నావు డ్రైవర్ బాబు, ఎంత అందంగా ఉన్నావో తెలుసా, అసలు ఈ ఇంటి చిన్న కొడుకు ఎవరో నాకు తెలియదు, అసలు ఎప్పుడు చిన్నబాబుని చూద్దామా అనుకున్నాను, కానీ మొన్న నువ్వు చెప్పిన నుంచి నాకు భయంగా ఉంది, కానీ నేను ఎలాగైతే ఊహించుకుంటాడు అనుకున్నాను ఊహించుకున్నానో అలాగే ఉన్నావు నువ్వు అని చెప్పగానే అప్పుడే ఆలోచిస్తూ అవునా అంటే, అవును నువ్వు చిన్న కొడుకు, ఇంటి చిన్న కొడుకు నీలాగా ఉంటే బాగుంటుంది అనుకున్నాను, అచ్చం ఇంకా నీ డ్రెస్ వచ్చిందంటే చూడు ఎంత గ్రేటో అని అంటూ వాళ్ళు ఎలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే ప్రేమ్ పక్కన కూర్చొని నిజంగా బాగున్నానా అంటే చాలా అందంగా ఉన్నావు అని చెప్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళు మాట్లాడుతూనే ఆలోచిస్తూ ఉంటారు. ఇక తను డిజైన్ చేసిన డ్రెస్ చామంతి వేసుకురమ్మంటుంది. అప్పుడు ప్రేమ్ సరే అంటూ వేసుకురావటానికి వెళ్తాడు. ఇక డ్రెస్
ఏంటి నువ్వు డ్రెస్ కుట్టేసావా అంటే, అవును డ్రైవర్ బాబు కుట్టాను, ఒకసారి వేసుకోవా చూస్తాను అంటే సరే అని వేసుకుని వస్తాడు. ఆ డ్రెస్లో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అబ్బా ఎంత ఉన్నావో డ్రైవర్ బాబు, ఇందాక డ్రెస్లో అంతే అందంగా ఉన్నావు, ఇప్పుడు కూడా చాలా అందంగా ఉన్నావు అని అంటూ ప్రేమ్ని చూసి పొగుడుతూ ఉంటే ప్రేమ్ కూడా చామ్తో పొగిడించుకుంటూ చాలా సిగ్గుపడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత చంద్రిక దగ్గరికి చామ్ వస్తుంది. వచ్చి ఏంటి అత్త నువ్వు రెడీ అవ్వవా అని అంటూ అడిగితే, నేనా నేను ఇలాగే ఉంటాను లేవే, నేను ఎక్కడికి పోయేది ఉంది అని అంటూ ఉంటే, చూడు అత్త నువ్వు ఇలా చేస్తావంటే నేను అస్సలు ఊరుకోను, నువ్వు ఖచ్చితంగా ఆ రోజు అమ్మవారికి నచ్చ అమ్మగారికి నచ్చలేదని ఆ చీర నీకు ఇచ్చాడు కదా అయ్యగారు, ఆ చీరని నువ్వు కట్టుకో అని అంటే, అమ్మో వద్దే ఇప్పుడు వద్దు అంటే వద్దు అంటే కుదరదు కట్టుకో అని అన్నీ పట్టి ఇంకా వేసుకోవాలి ఖచ్చితంగా అంటే సరే అని చంద్రిక డ్రెస్ చారి గ్రీన్ చీర కట్టుకొని వస్తుంది.
ఆ డ్రెస్ తీసి.
ఆ డ్రెస్ చీరలో చాలా అందంగా కనిపిస్తుంది. అమ్మో అత్త ఎంత అందంగా ఉన్నావో తెలుసా, పట్టు చీరలో చాలా అందంగా ఉన్నావు అత్త నువ్వు అని అంటూ పొగిడేస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చా చంద్రిక చామంతి మాట్లాడుకుంటూ ఉంటే రమాదేవి గట్టిగా అరిసి నాకు జ్యూస్ అని అంటే జ్యూస్ తాగే టైం అయింది అమ్మగారికి వెళ్ళి జ్యూస్ ఇచ్చేస్తా అని చాలా టెన్షన్ పడుతూ అక్కడికి వస్తుంది చంద్రిక. ఇక చంద్రిక దగ్గర జ్యూస్ తీసుకొని రమాదేవి చీరని చూస్తూ ఉంటుంది సీరియస్గా.